Hi dear students and parents, welcome back to my channel. This is Ravikumar sir from Daviri Academy. JoSAA counselling, JoSAA JoSAA అంటున్నాం. ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే సమాప్తం. మరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయితే సమాప్తం. ఇక సీశాబ్ మాత్రం మిగిలింది. అందరూ ఆశలు సీశాబ్ మాత్రం సీశాబ్ మీదే ఉండి ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఎవరైనా సీశాబ్కి రావాలంటే ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదులుకోవద్దు. మీకు లక్ ఉంటే ఎన్ఐటి వరంగల్ రావచ్చు, తిరుచి రావచ్చు, ఎక్కడైనా సీటు వచ్చే అవకాశం. ఇది మనకి సెంట్రల్ సీట్ అలొకేషన్ బోర్డు అయితే ఉంది. మరి దీనికి సంబంధించిన మరి ముప్పయో తారీఖు నుంచి అయితే రిజిస్ట్రేషన్, థర్టీ ఎత్ నుంచి అయితే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతుంది. థర్టీ ఎత్ నుంచి మనకి వేకెంట్ సీట్స్ అయితే కూడా మిగులుతాయమ్మ. ఈ వీడియోలో ప్రధానంగా మనం జోసా జోసాలో ఈ JoSAA twenty twenty round six cut off కూడా చూసేద్దాం. Round six cut cut off round సిక్స్లో GFTI cutoff చూసేద్దాం. ఆల్రెడీ ఐఐటి చూసుంటాం, ఎన్ఐటి, త్రిబుల్ IT ఇలా అన్నీ చూసాం కాబట్టి GFTI cutoff కూడా చూసేద్దాం. జిఎఫ్టీలో మంచి జిఎఫ్టీస్ ఉన్నాయి. అవి ఆఖరికి మనకి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న టాప్ కాలేజీలు కూడా, టాప్ ఎంసెట్ కాలేజీలు కూడా ఈ జిఎఫ్టీలో టాప్ టెన్ జిఎఫ్టీలో కొన్ని పనికిరావు. అది గుర్తుపెట్టుకోండి. ఈ అవకాశాన్ని ఆటల్లో చేరి మంచి ప్లేస్మెంట్ సాధించండి. ఇక్కడ మరి ఆంధ్రప్రదేశ్లో కానీ, మరి జేఎన్టీయూ కాకినాడ ఇక్కడ మరి చూసినట్టయితే తెలంగాణలో విఎన్ఆర్ ఇవన్నీ చూస్తే ప్లేస్మెంట్స్ కూడా ఈసారి లేవు. మరి రానున్న ఫోర్ ఇయర్స్లో ప్లేస్మెంట్ వస్తాయా లేదనేది తెలియదు. అలాంటి అవకాశాన్ని మీరు జిఎఫ్టీలో కనీసం ఈసీఈ చేసినా చాలు. ఇక్కడ ఇక్కడ లోకల్ కాలేజీలు మీరు సిఎస్సిలో చేసినా కానీ ఉపయోగమే లేదు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా వాడుకోండి. మరి జిఎఫ్టీస్ మన దగ్గర జిఎఫ్టీస్ ఎన్ని ఉండమ్మా? నలభై ఏడు జిఎఫ్టీస్ ఉండే. ఈసారి నలభై ఏడు జిఎఫ్టీస్ ఉండే. ఇంతకుముందు నలభై ఒకటి ఉండే, ఫార్టీ వన్ ఉండే. ఫార్టీ వన్ నుంచి ఫార్టీ సెవెన్ జిఎఫ్టీస్కి అప్గ్రేడ్ అవ్వటం అయితే జరిగింది. కొంతమంది స్టూడెంట్స్ కూడా చాలామంది డ్రాప్ అవుతున్నారు. నాకు ఎంసెట్ కాలేజీలో వచ్చింది డ్రాప్. కానీ ఎంసెట్లో కూడా టఫ్ కాంపిటీషన్ నడుస్తుందమ్మా. JEE Main ఎవరైతే క్వాలిఫై ఉన్నారో వాళ్ళు సీసీఆబ్ను అస్సలు మిస్ అవ్వద్దు. మిస్ అయ్యారా మీకు మీ లైఫ్లో కూడా జిఎఫ్టీ అనేది ఐఐటీలతో సమానమైన జిఎఫ్టీలు, మంచి జిఎఫ్టీస్ ఉన్నాయి. అందుకని ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు వాడుకోండి. మీ లైఫ్లో కూడా జిఎఫ్టీ కానీ ఐఐటీలో కనుక చేరలేరు. సపోజ్ ఈ సంవత్సరము ఎంసెట్ కాలేజీలో చేరారు అనుకోండి, అవకాశాన్ని కోల్పోతారు. నెక్స్ట్ టైము ఈ అవకాశం అయితే రాదు. మరి కేటగిరీ వైజ్గా ఓపెన్లో మరి స్టూడెంట్స్కి ఎంత కేటగిరీ ఉన్నారు, ఎస్సీ ఎస్టీ పిల్లలకి ఎంత, ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఎలా ఉంది, మరి జిఏ మరి సీసీఆబ్లో ఎలాంటి అవకాశం ఉండే విషయం ఈ వీడియోలో చూద్దాం. వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడమ్మా. స్కిప్ చేస్తే ఏమాత్రం మీ లైఫే గల్లంత అవుతుంది. ఇప్పుడు ప్రస్తుతం మనము GFTI JoSAA round సిక్స్లో రౌండ్ సిక్స్లో ఏంటంటే మరి లాస్ట్ ర్యాంకు లాస్ట్ ర్యాంకు లక్ష ఇరవై ఐదు వేల వరకు వచ్చేసిందమ్మా. ఓపెన్ స్టూడెంట్స్కి లక్ష ఇరవై ఐదు వేల వరకు వచ్చేసింది. లక్ష ఇరవై ఐదు వేల వరకు food engineering technology institute of engineering Gauri university central university Sagar ఇది ఇక్కడ వచ్చేసింది. అదేవిధంగా ఇక్కడ డైరీ ఇంజనీరింగ్ లక్ష ఇరవై ఐదుకి వచ్చేసింది. ఫ్యాషన్ అండ్ అప్రెల్ లక్ష ఇరవై. మనం ఈ బ్రాంచుల్ని ఇష్టపడాలి, అది గుర్తుపెట్టుకోండి. ఇష్టపడితే మీరు లైఫ్లో కూడా మంచి పొజిషన్కి వెళ్ళే అవకాశం ఉంది. ఇండస్ట్రియల్ ప్రొడక్షను వచ్చేసి గురు గసివాస్ విశ్వవిద్యాలయ బిలాస్పూర్ ఇక్కడ లక్ష పద్దెనిమిది వేలకు వచ్చేసింది. అంటే నాకు తెలిసి ఇక్కడ సీశాబు మరి సీశాబ్ ఒక రెండు లక్షల దాకా, రెండు లక్షలు ఏంది ఐదు లక్షల వరకు కూడా ఓపెన్లో ఛాన్స్ ఉండే అవకాశం అయితే ఉంది. ఇలాంటి అవకాశాన్ని ఎవరు కూడా ఉపయోగించుకోమ ఉపయోగించుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోండి. ఇక చూసినట్టయితే ఇక్కడ స్కూల్ ఆఫ్ ఇంజనీరింగ్ విశ్వవిద్యాలయ బిలాస్పూర్, సెంతలాంగ్వాల్ కెమికల్ ఇంజనీరింగ్ అమ్మ సెంతలాంగ్వాల్, దీన్ని వదులుకోవద్దు. ఇలాంటి కెమికల్ ఇంజనీరింగ్ లక్ష ఇరవై తొమ్మిది వేలు. సీశాబ్లో కూడా మరి జోసా రౌండ్ సిక్స్లో కెమికల్ ఇంజనీరింగ్ తొంభై ఒక్క వేలు, లక్ష ఇరవై ఐదు వేల వరకు అయితే మనకి కట్ ఆఫ్ వచ్చేసింది. ఇక్కడ చూసేసినట్టయితే మీరు జార్ఖండ్ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ డెబ్బై నాలుగు వేల వరకు వచ్చేసింది. ఈ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగు మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఏయూలో కానీ జేఎన్టీలో కానీ వాటికంటే ఇది బెటర్ అని నా సలహా. మీరు ఇక్కడ ఎవరైతే చేరారో, నేను ఆంధ్ర యూనివర్సిటీలో మరి ఆంధ్ర యూనివర్సిటీ చేరుతాను, జేఎన్టీయూ కాకినాడ చేరుతాను, అదేవిధంగా గాయత్రి చేరుతాను. మరి తెలంగాణ విషయానికి వస్తే విఎన్ఆర్ వాస్ వాటికంటే కూడా ఈ జార్ఖండ్ సిఎస్సి చేరటం చాలా బెటరు. ఇక్కడ ప్లేస్మెంట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు ఆల్రెడీ వీడియో చేసిన ఆంధ్ర యూనివర్సిటీలో అసలు క్యాంపస్ ఇంటర్వ్యూలే లేవంట లాస్ట్ రెండు సంవత్సరాల నుంచి. మరి అలాంటి మరి ఇక్కడ అదే ఎలా చేరతారు స్టూడెంట్స్, ఒకసారి అర్థం చేసుకోండి, మిస్ అవ్వద్దు. శ్రీ మాతా వైష్ణవదేవి రోబోటిక్స్ ఏఐ, అసలు ఏఐకి రానున్న కాలంలో ఎంత పేరుంది. మీకు డెబ్బై నాలుగు వేలలో మాతా వైష్ణవదేవిలో మరి ఏఐ వచ్చా వచ్చింది ఆల్రెడీ. ఇది మరి స్టూడెంట్స్ చూసినట్టయితే ఇంకా మీకు వచ్చే అవకాశం కూడా ఉంది. డెబ్బై నాలుగు వేలు ఉన్నారు కదా. మరి సీశాబ్లో లక్షల్లో కూడా సీశాబ్లో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇది చూడండి, నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్, ఇది కొత్తగా పెట్టిన బ్రాంచ్ డెబ్బై రెండు వేలు. Electronics and communication with minor wearable electronics minor degree ఇస్తారు, మైనర్ డిగ్రీ అలాగే ఈసీఈ మంచి బ్రాంచ్ అమ్మ. ఇది కొత్తగా వచ్చిన జిఎఫ్టీ అమ్మ. ఇలాంటి జిఎఫ్టీస్ అసలు వదులుకోవద్దు స్టూడెంట్స్. మరి ఈ విధంగా మరి కత్తి లాంటి జిఎఫ్టీస్ ఉండి టాప్ జిఎఫ్టీస్ ఎంసెట్ కాలేజీలు కూడా పనికిరావు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఇక్కడ అంటే సపోజ్ పంజాబ్ ఇంజనీరింగ్ మంచి కాలేజ్, మంచి ప్లేస్మెంట్స్ వస్తాయి. ఇక్కడ ఒక యాభై లక్షలు నలభై లక్షలు ప్లేస్మెంట్స్ వస్తాయి. ఇలాంటి జిఎఫ్టీస్ బిర్లా రాంచీ కానీ ఛత్తీస్గఢ్ కానీ ఇలా అన్ని జిఎఫ్టీసీలు ఉన్నాయి. వీటిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీ, ఈ వీటిని సపోజ్ మన లోకల్ ఎంసెట్ కాలేజీలో కంపేర్ చేస్తే ఇవేంది మరి అవి దాని కింద ఇవి, మరి దీని కింద అవి ఎంసెట్ కాలేజీలు దిగదుడుపు అని చెప్పొచ్చు. ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నలభై ఒక్క వేలు అమ్మ చూడండి ఎంత హ్యాపీగా ఉంది. జాయిన్ అవ్వండి ఇలాంటి అవకాశాన్ని ఎవరైతే JEE మెయిన్ క్వాలి మరి ఇవి రౌండ్ సిక్స్లో నలభై ఒక్క వేలు వచ్చినాయి. సీశాబ్లో ట్రై చేయండి. సీశాబ్లో ట్రై చేస్తే మీకు మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ వచ్చేసింది, నలభై వేలకు వచ్చేసింది. మీరు విఎన్ఆర్లో అయినా ఇక్కడ అంత సీన్ లేదు. మరి మరి స్టూడెంట్స్ గుర్తించండి. కొంతమంది స్టూడెంట్స్, నేను కొంతమంది స్టూడెంట్స్కి ఇక్కడ చెప్తున్నాను, బిర్లాలో వచ్చింది సార్, నేను అక్కడ జారను, నేను విఎన్ఆర్లో జార. అసలు బిర్లా ఎక్కడ, విఎన్ఆర్ ఎక్కడ, అది గుర్తుపెట్టుకోండి. మరి జిఎఫ్టిఐ రౌండ్ సిక్స్లో కట్ ఆఫ్ మరి ఈడబ్ల్యూఎస్ విషయానికి వస్తే ఇక్కడ పద్దెనిమిది వేలకు వచ్చేసిందమ్మా. ఈడబ్ల్యూఎస్ పద్దెనిమిది వేలకు వచ్చేసింది. స్టూడెంట్ ఇలాంటి వదులుకోవద్దు. ఎంసెట్ కాలేజెస్ కంటే ఇటు హండ్రెడ్ పర్సెంట్ బెటర్. ఇవి ఎంసెట్ కాలేజెస్ కంటే బెటరా. సెంథిల్ ఫుడ్ టెక్నాలజీ, మరి Indian handloom National Institute of Food Technology అంటారు, పదిహేడు వేలకు పదహారు వేలకి కట్ ఆఫ్. మరి ఇది పద్దెనిమిది వేలకు కట్ అయిపోయింది. మాతా వైష్ణవి ఇలాంటి అసలు వదులుకోవద్దు. Central University of Haryana electrical engineering, School of Studies Puducherry, Puducherry మనకు దగ్గరలో ఉంటుంది, పదమూడు వేలకు కూడా వచ్చేసింది. సీశాబ్లో మరి ట్రై చేయొచ్చు. మీరు సీశాబ్లో మీ అదృష్టం ఎలాగుందో మనకు తెలియదు కదా, ప్రతి ఒక్కరి అదృష్టాలు ఏ విధంగా ఉంటాయో. మీరు మౌనంగా ఉండొద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. రాంచీలో కెమికల్ ఇంజనీరింగ్ రాంచీ ఎనభై ఐదు వేలకి వచ్చేసింది. ఇవి ఎంసెట్ కాలేజెస్ కంటే మంచి బెటర్ అని నా సలహా. మరి O B C N C L, O B C N C L students carpet technology నలభై ఒక్క వేలకు వచ్చింది female. Institute of Food Engineering, Dairy Engineering, ఇవి చాలా తక్కువగా అంచనా వేయొద్దు వీటిని. మీ యొక్క లైఫ్ టర్న్ అవుతుందమ్మా ఈ బ్రాంచ్లు చూస్తే. కార్పొరేట్, హ్యాండ్లూము, సివిల్ ఇంజనీరింగ్ ముప్పై తొమ్మిది వేలు, బిలాస్పూర్ ముప్పై తొమ్మిది వేలు. ఇలాంటివి ఇక్కడ ఏదో కాలేజీలు ఎంసెట్ కాలేజీలు ఏదో చేరి మీరు వేస్ట్ చేసుకోవద్దు. సరే, JEE మెయిన్ క్వాలిఫై అయిన వాళ్ళు okay, they are eligible, they can join అంటే ఎంసెట్ కాలేజీ. కొంతమంది JEE మెయిన్లో సీటు వచ్చినా కానీ ఎంసెట్ కాలేజీకి పెడుతున్నారు. That is not correct, I won't agree అది. అందుకని ఎంసెట్ కాలేజు మీరేంది ఫోర్ ఇయర్స్లో, మీరు ఫోర్ ఇయర్స్లో ఇంటికి వచ్చేసరికి మీరు ఏందో ఆ సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తారు అంతే, అంతకుమించి రారు. మాతా వైష్ణవి కంప్యూటర్ సైన్స్ ఇరవై ఐదు వేలు, మాతా వైష్ణవి జమ్మూ కాశ్మీర్. ఇలాంటి Birla Institute of Technology off campus electrical and electronics ఇరవై మూడు వేలు. తర్వాత National Institute of Electronics Ajmer అమ్మి ఇవి కొత్తగా పెట్టారు, ఇరవై మూడు వేలకు వచ్చేసింది. స్టూడెంట్స్ గమనించగలరు. ఇవి ఈ సీట్స్ అన్నీ వచ్చే అవకాశం అయితే ఉండే ప్రతి ఒక్కరికి కూడా. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ రాయ్పూర్ ఇవి ఆల్మోస్ట్ ఆల్ ఎన్ఐటికి ఈక్వల్, ఎన్ఐటికి ఈక్వల్ బిర్లా రాంచీ కానీ ఎన్ఐటి ఈక్వల్ జిఎఫ్టిఎస్. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోవద్దు. మీకు సీశాబ్లో ఈ రాయ్పూర్ రావచ్చు, సీశాబ్కి సంబంధించి ఈ డేటా అయితే ఉంటుంది, ఎట్టి పరిస్థితుల్లో వదులుకో. మరి అదేవిధంగా ఎస్సీ స్టూడెంట్స్, ఎస్సీ స్టూడెంట్స్కి institute of engineering food last అయితే ఫుడ్ అమ్మ పదిహేడు వేల వరకు అయితే వచ్చేసింది. S C students cut off round six. సీశాబ్లో కూడా ఇంకా లక్షల్లో మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. మిజోరాం అల్వాల్ కానీ, గోర్ఖండ్, సింత్ లాంగ్వెల్, ఇది చూసినట్టయితే హిల్ యూనివర్సిటీ బయోమెడికల్ ఇంజనీరింగ్. హ్యాపీగా హాస్టల్స్ కూడా బాగుంటాయి. హాస్టల్స్ కూడా మీకు National Institute of Food Technology Enterprise, ఇవి జార్ఖండ్. గురుకుల కంగ్రీ విశ్వవిద్యాలయ హరిద్వార్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ పద్నాలుగు వేలకు వచ్చేసింది. Birla Institute of Technology electrical Birla, ఇవన్నీ వచ్చినా కానీ మీరు వదులుకోవద్దు. ఇక్కడ చూడండి, ఇది కూడా మంచిది, కొత్తగా పెట్టారన్నా కదా, ఇవి కొత్తగా పెట్టారు. ఇవి National Institute of Electronics and Information Technology పదమూడు వేల రెండు వందల డెబ్బై ఒకటికి వచ్చేసింది. మీరు ఎవరైనా మిస్ అయిన వాళ్ళు సీశాబ్ను అసలు వదులుకోవద్దు. సీశాబ్ను వదులుకుంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ ఔరంగాబాద్లో ఇది పదకొండు వేలకు కట్ అయిపోయిందమ్మా లాస్ట్లో, పదకొండు వేల మూడు వందల. ఇది చాలా డిమాండ్ ఉన్న కోర్స్ ఇది, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్, ఇది విఎల్ఎస్ఐకి సంబంధించిన కోర్స్ ఇది. మరోవిధంగా పుదుచ్చేరి ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంట్ పదకొండు వేలకు వచ్చేసింది. గతిశక్తి విశ్వవిద్యాలయ వడోదర, వడోదర అసలు మంచి క్యాంపస్ అమ్మ ఇది. Artificial intelligence, data science, transportation and లాజిస్టిక్స్లో పదకొండు వేల వడోదరలో గతిశక్తి ఉంది, మంచి కాలేజీ ఇది. National Institute of Birla Institute of ఇలా మంచిగా వచ్చినాయి. నయా రాయ్పూరు, నయా రాయ్పూరు ఇలాంటి కాలేజీల్లో వదులుకోవద్దు. ఇవి ఈక్వల్ టు ఎన్ఐటి, ఆల్రెడీ చెప్పాను కదా, ఎన్ఐటి ఐఐటికి ఈక్వల్, ఇవన్నీ త్రిబుల్ ఐటీకి equal. National Institute of Electronics Technology కొత్తగా పెట్టిన G F Ts BTech and C S C A M L four years పదివేల నాలుగు వందల అరవై ఐదు. పుదుచ్చేరి పదివేలు. ఇంటర్నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ భువనేశ్వర్ పదివేల నూట నలభై తొమ్మిది. Birla Institute of Electrical and Electronics తొమ్మిది వేలు. ఇలా అన్నీ రావటం అయితే జరిగింది. ఎనిమిది వేలు. Birla Institute of Technology C S C branch ఆరు వేలకు వచ్చేసింది వచ్చేసింది. ఇక్కడ చేరాలంటే సీశాబ్లో మనకి చక్కని అవకాశం ఉంది. సీశాబ్లో మనకి చక్కని అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని వాడుకోండి ప్రతి ఒక్కళ్ళు. మరి ఈ అవకాశాన్ని, సీశాబ్ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. మీకు ఒక గైడ్ కావాలమ్మా, ప్రతి ఒక్కరికి గైడ్ కావాలి. మనమైతే మెంటర్షిప్ ఇస్తాము, అది మీ interest. I'm not forcing anybody, I'm not forcing anybody. మీకు ఆల్రెడీ మన మెంటర్షిప్లో జాయిన్ అంటే టూ థౌజండ్ రూపీస్ అయితే నేను ఛార్జ్ చేస్తాను. అదేవిధంగా ఇది మన WhatsApp Number, WhatsApp Number ఇది, WhatsApp Number ఇది.
ఒకటి గమనిక, నోట్ నోట్ ఏంటంటే ఆల్రెడీ నేను ఫోర్స్ చేయట్లా, I'm not forcing anybody. మీరు ఎవరినైనా ఎనీ మెంటర్షిప్ ఎనీ మెంటర్షిప్ తీసుకోండి. ఆల్రెడీ మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళైతే కొంతమంది నాకు కాల్ చేసి మెసేజ్ పెట్టి, సార్ నేను వేరే చోట మెంటర్షిప్ తీసుకున్నాను, మరి వాళ్ళైతే రెస్పాండ్ అవ్వటం లేదు, నాకు మళ్ళీ గైడెన్స్ మీరు ఇస్తారంటే మరి మనీ కట్టాలి కదా, నాకు కూడా Money Pay చేయాలి. అందుకని మీరేం చేస్తారంటే నా దగ్గర మనీ మెంటర్షిప్ జాయిన్ అవ్వద్దు. ఆల్రెడీ ఎవరైనా మీరు మెంటర్షిప్ జాయిన్ అయితే వాళ్ళని మీరు పింగ్ చేయండి, కాల్ చేయండి, వందకు పదిసార్లు కాల్ చేయండి, రెస్పాండ్ అవుతారు, మెంటర్షిప్ వాళ్ళు రెస్పాండ్ అవుతారు. అందుకని ఎవరైనా ఎక్కడ జారకపోతే మెంటర్షిప్ నా దగ్గర తీసుకోండి. లేకపోతే నేను పలానా చోట నాకు పలానా సార్ అంటే నాకు ఇష్టము, ఆ సార్ దగ్గరే నేను మెంటర్షిప్ తీసుకోండి తీసుకోండి హ్యాపీగా. కాకపోతే don't miss CSAB, అది ఫైనల్గా don't miss సీశాబ్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు మిస్ అవ్వద్దు. మెంటర్షిప్ ఎవరైనా తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మీకు తెలిస్తే your own knowledge, you can apply your own knowledge and try to get the seat from the C S A B. ఇది మన ఎక్కడైనా తీసుకుని don't miss సీశాబ్ని అప్లై చేయటం మాత్రం మర్చిపోవద్దు ప్రతి ఒక్కరు కూడా. ఇది మన నాతో మాట్లాడాలంటే టూ థౌజండ్ రూపీస్ మన క్యూఆర్ కోడ్, దీనికి ఫోన్పే చేసేసి ఫోన్పే చేసి ఇది క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి అమ్మ. ఎవరైనా ఫోన్పే చేస్తేనే నేను మాట్లాడతాను, అది గుర్తుపెట్టుకోండి. అనవసరంగా నన్ను డిస్టర్బ్ చేయొద్దు, ప్లీజ్ don't disturb me. నాకు చాలా పనులు ఉంటాయి కాబట్టి మీరు ఎవరైనా మనీ ఇస్తే దానికి సంబంధించిన సర్వీస్ ఇవ్వటం నా బాధ్యత. అందుకని Money Pay చేస్తేనే నా దగ్గరికి రండి, లేకపోతే నా దగ్గరికి రావద్దు. మీకు సీశాబ్లో పది లక్షలు వచ్చినా సీట్ వస్తే, ఎనిమిది లక్షలు వచ్చినా సీట్ వస్తుంది, ఐదు లక్షలు వచ్చినా సీటు రావటం ఖాయం. మరి ఒక్కసారి సీశాబ్లోకి ఎంటర్ అయితే మీరు కంపల్సరిగా జాయిన్ అవ్వాల్సిందే. అది స్టూడెంట్స్. మరి చివరిసారిగా S T students cut off round సిక్స్లో జిఎఫ్టీసీ ఎలా ఉందంటే ఎనిమిది వేల మూడు వందలకి కట్ అయిపోయిందమ్మా. ఎనిమిది వేల ఎస్టీకి అయితే, ఎస్సీకి అయితే పదిహేడు వేల వరకు అయితే వచ్చింది. Dairy engineering, instrumentation and control, food లొంగాలు ఎనిమిది వేల రెండు వందలు. ఈసారి కాంపిటీషన్ కూడా బాగానే ఉంది. స్టూడెంట్స్ కూడా national institute of food, central ఇవి ఎనిమిది వేల మూడు వందలకి అయితే కట్ అయిపోయింది. ఎనిమిది వేల మూడు వందలకి అయితే. ఈ అవకాశాన్ని వాడుకోండి, ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వాడుకోండి. లైఫ్లో ఎవరికైనా ఒకేసారి వస్తుంది. సో ఆల్రెడీ మీరు ఎంసెట్ కాలేజీలో జాయిన్ అయ్యారనుకోండి, నెక్స్ట్ టైం రాలేరు. ఎందుకంటే మరి సబ్జ మరి మీ యొక్క సర్టిఫికెట్స్ అన్నీ వాళ్ళ దగ్గర ఉండిపోతాయి. టీసీ కానీ, టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ అన్నీ వాళ్ళ దగ్గర ఉండిపోతాయి. మనకి ఎవరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరు. కొంతమంది సార్ నేను అక్కడ జాయిన్ అయ్యి తర్వాత వస్తారంటే అది ఇంపాసిబుల్ అమ్మ, అది గుర్తుపెట్టుకొని we have to pay ten lakhs ఖర్చు అవుతుంది, గుర్తుపెట్టుకుని. మరి నేషనల్ స్టాఫ్ ఇలా అన్ని మ్యానుఫ్యాక్చరింగ్, మరి అన్ని కాలేజీలోనే ఎనిమిది వేలు ఆరు వేలు మంచి స్కూల్ ఆఫ్ స్టడీస్ విశ్వవిద్యాలయ, మరి గతిశక్తి మంచి కాలేజీలు ఉండి ఇలా చిల్చార్ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ నాలుగు వేలు. ఇలా మరి ఎస్టీ స్టూడెంట్స్ ఉన్నాను. ప్రతి ఒక్కరు కూడా మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. నేను సార్ నేను కొంతమంది సార్ మీరు మెంటర్షిప్ గురించి ఎక్కువ చెప్తున్నారండి, I don't want to talk about mentorship. మీరు అవకాశాన్ని కోల్పోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఆ మెంటర్షిప్ ఎవరి దగ్గరైనా తీసుకోండి, I don't care. సీసాబ్ని మాత్రం కోల్పోవద్దు. ఎంసెట్ కాలేజెస్ కంటే బెటర్ అని నా సలహా. ఎంసెట్ కాలేజీలో ఏదో సిఎస్సిలో ఏదో పనికిమాల కాలేజీలో చేరే బదులు మరి జిఎఫ్టీలో ఈసీఈ త్రిబుల్ ఏ అని చేరినా మీకు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ గ్యారంటీకి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు టాప్ కాలేజీల్లోనే ఏపీ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఎంసెట్ కాలేజీల్లో ప్లేస్మెంట్ చాలా చాలా కష్టంగా ఉండి మూడు వేలు మూడు లక్షలు మూడు three point five four lakhs కంటే ఎవరు ఇవ్వటల్లా, అది గుర్తుపెట్టుకోండి. ఈ జిఎఫ్టీలో మంచి అవకాశాన్ని అయితే మీరు కోల్పోవద్దు. ఇది స్టూడెంట్స్ మరి ఆల్ the best student. ప్రతి ఒక్కరు మన ఛానల్ లైక్ చేయండి, షేర్. మన దీనికి సంబంధించిన డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇవ్వటం అయితే జరుగుతుంది మన మెంటర్షిప్. మీరు ఎవరైనా మెంటర్షిప్ జాయిన్ అయితే అక్కడే వాళ్ళ దగ్గరే మాట్లాడుకోండి, మీ డబ్బులు వేస్ట్ చేసుకోవద్దు. డబ్బులు ఊరికి రావు అనే సామెత ప్రకారం మనం పోదాం ముందుకు. All the best student, thank you, bye.